హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనం ఇంకా TET notification ఇవ్వకముందే మనం టెట్కి అయితే ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నామండి. అందరూ తెలుగే కదా అని అయితే అనుకుంటారు, కానీ టెట్లో తెలుగు అయితే 30 మార్క్స్ అండి. సో ఆ 30 మార్క్స్ని కూడా మనం అశ్రద్ధ అయితే చేయకూడదు. తెలుగు అలాగని తెలుగు చాలా సింపుల్ అని అనుకుంటారు, సింపుల్ అయితే కాదండి. నేనేంటంటే ముందు తెలుగుతో ఎందుకు స్టార్ట్ చేశానంటే, నాకు బయాలజీ తెలుగుకు యూజ్ అవుతుంది, అందులో 30 మార్క్స్ కాబట్టి. నెక్స్ట్ నేను ఎంఏ తెలుగు చేశాను కాబట్టి ఆ తెలుగు కూడా తెలుగు యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో టెట్కి యూజ్ అవుతుందని సో తెలుగు అయితే స్టార్ట్ చేశానండి. నెక్స్ట్ బయాలజీ క్లాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. తెలుగు అయిపోయిన తర్వాత బయాలజీ క్లాసెస్ అయితే మనం స్టార్ట్ చేద్దాం. 8th నుంచి స్టార్ట్ చేయమన్నారు కదా, మనం 8th నుంచి స్టార్ట్ చేసి డిస్కస్ చేసుకుందామండి. డైలీ కూడా ఒక్కొక్క లెసన్ అయితే మనం డిస్కస్ చేసుకుందాము. మన నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ మనకి చేసుకుందామండి తొందరగానే. మనం ఏంటంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రివిజన్కి వచ్చేలాగా ప్లాన్ చేద్దామండి. ఈరోజైతే మనం 6th class తెలుగు lesson ఆ టాపిక్ని అయితే మనం డిస్కస్ చేసుకుందాం. ఆ లెసన్ని మమకారం లెసను.
7th lesson వచ్చేసి మమకారం అండి. ప్రక్రియ వచ్చేసి కథ, ఇతివృత్తం వచ్చేసి భాషాభిరుచి, అంటే భాష మీద అభిమానం అన్నమాట. ఓకే, ఉద్దేశం చూద్దామండి. అవసరం కోసం ఆంగ్ల భాషను నేర్చుకుంటాం, కానీ దాని మీద వ్యామోహంతో మాతృభాషను నిరాదరించడం సరికాదు. వాడగలిగిన ప్రతి చోట మాతృభాషనే వాడదాం అని చెప్పడం ఈ పాఠం ఉద్దేశం అనమాట. అంటే ఇప్పుడు ప్రతిదీ మారిందండి, చాలా డెవలప్ అవుతుంది. డెవలప్కి తగ్గట్టే మనము మారాలి. అంటే ప్రతిదీ కూడా ఇప్పుడు ఆంగ్ల భాషతోనే ముడిపడి ఉంది కాబట్టి సో మనం ఆంగ్ల భాషని వాడడంలో తప్పులేదు, కానీ అవసరం ఉన్న చోట మాత్రమే ఆంగ్ల భాషను వాడుకుని మిగతా అన్ని సమయాల్లో కూడా మన మాతృభాషలోనే మనం మాట్లాడుకోవాలన్నమాట అని చెప్పడమే ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం. నెక్స్ట్ కవి పరిచయం అండి. చిలుకూరి దేవపుత్ర. ఈయన వచ్చేసి 24/4/1952, 18/10/2016. అంటే ఇది జననం, ఇది మరణం అనమాట. అనంతపురం జిల్లా కల్వపల్లిలో జన్మించారు. ఏకాకి నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకర టింకరులు, ఆరు గ్లాసులు మొదలైన కథా సంపుటాలు వెలువరించారు. అద్దంలో చందమామ, పంచమం ఆయన రాసిన నవలలు. 1996లో పంచమం నవలకు ఆట అంటే అమెరికాలో తెలుగు అసోసియేషన్ వారిచ్చే నవలల పోటీలో తృతీయ బహుమతి, 2000 సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం, 2001లో చాసో స్ఫూర్తి సాహితీ సత్కారం, ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం లభించింది. ఈ పాఠం చిలుకూరి దేవపుత్ర రచించిన ఆరు గ్లాసులు అనే కథా సంపుటిలోనిది. ఇక్కడ చూడండి, ఈయన అనంతపురం జిల్లా కలవపల్లిలో అయితే జన్మించారు.
మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఈ 6 గ్లాసులు ఎలా ఉన్నాయి? వంకర టింకరగా ఉన్నాయి. వంకర టింకరగా ఎలా ఉన్నాయి? ఇవి పడిపోకుండా వీటన్నిటిని కూడా బంధించి ఎవరు పట్టుకున్నారంటే మనుషులు పట్టుకున్నారనమాట. ఏంటంటే ఇవి ఒకటికొకటి ఏకాకి నౌక విడిపోకుండా పట్టుకున్నారని చెప్పేసి సింపుల్గా మనం గుర్తుపెట్టుకోవచ్చండి. కోడివాడుని 6 గ్లాసులు కూడా వంకర టింకరగా ఉన్నాయి, ఒకదానికొకటి బంధించి ఉన్నాయి. ఇవన్నీ ఎవరు పట్టుకున్నారంటే మనుషులు పట్టుకున్నారు. ఇవి ఏంటంటే ఏకాకి నౌక అంటే ఒక్కొక్కటి అలా ఉంటే అలా విడివిడిగా అటు ఇటు వెళ్ళిపోతాయని చెప్పేసి అలాగా పట్టుకున్నారని చెప్పి సింపుల్గా మనం కోడివర్డ్లు అయితే గుర్తుపెట్టుకోవచ్చండి. ఇవి వచ్చేసి కథా సంపుటలు అనమాట. తర్వాత అద్దంలో చందమామ, పంచమం ఆయన రాసిన నవలలు. ఇంక ఇవన్నీ మనకి కథా సంపుటాల్లోకి వెళ్ళిపోతే ఇంకా నవలలు రెండే నవలలు ఉంటాయండి. అవి వచ్చేసి చందమామ, ఇంకోటి ఏంటంటే పంచమం అనమాట. ఈ రెండు కూడాను. తర్వాత 1996లో పంచమం నవలకు ఆట అంటే అమెరికా వారు ఇచ్చే నవల పోటీ తృతీయ బహుమతి లభించింది. నెక్స్ట్ 2000 సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం, 2001లో చాసస్ఫూర్తి సాహిత్య సత్కారం, ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం లభించింది. ఈ పాఠం చిలుకూరి దేవపుత్ర రచించిన 6 గ్లాసుల్లోని కథా సంపుటిలోనిది. మనకి ఎలా బిట్టు అడుగుతాడు? ఈ పాఠ్యభాగం ఏ కథా సంపుటిలోనిది అని అడుగుతాడు. అప్పుడు మనకి ఏంటంటే 6 గ్లాసులు, ఇది గుర్తుపెట్టుకోవాలండి, 6 గ్లాసుల్లోనిది. మమకారం అండి. ఎండాకాలం సెలవులకని సీత పిల్లలిద్దరితో పాటు బళ్ళారిలోని వాళ్ళ పుట్టింటికి పోయింది. రెవెన్యూ వాడిని కాబట్టి సెలవులన్న అదృష్టం ఎట్లానూ లేదని చెప్పి ఒక ఆదివారం ఉదయమే బళ్ళారి చేరుకున్నాను. అక్కడి ఇంటి వాతావరణం చూస్తూ ఉంటే భలే ముచ్చటగా ఉంది. సీత చెల్లెళ్ళు, వాళ్ళ భర్తలు, పిల్లలు, సీత తమ్ముళ్ళిద్దరు, వాళ్ళ భార్యలు, పిల్లలు అంతా ఒకచోట చేరి ఉండడంతో కనుల పండుగగా ఉంది. ఫ్రెండ్స్ చూడండి, మనకేంటంటే ఇది కథ అని మనకి ఎలా అర్థమవుతుందంటే మనకి సీత చెల్లెళ్ళు, వాళ్ళ భర్తలు, పిల్లలు, సీత తమ్ముళ్ళిద్దరు అని చెప్పేసి ఎక్కువ పాత్రలు అయితే ఉన్నాయన్నమాట. మనం తృప్తి పాఠ్యభాగంలో ఏం చెప్పుకున్నాము? కథానిక అని చెప్పుకున్నాము. అంటే పరిమితమైన పాత్రలు ఉండేదాన్ని కథానిక అని చెప్పేసి మీకు ఆల్రెడీ చెప్పాను. అంటే తక్కువ పాత్రలు ఉంటే అది కథానిక, ఎక్కువ పాత్రలు ఉంటే అది కథ అనమాట. మనకి ఇదే ఈ కోడ్తో మనము గుర్తుపెట్టుకోవాలి. చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. మనల్ని అడుగుతాడు ఈ పాఠ్యభాగం కథానిక కథ అని అయితే అడుగుతాడు. దీన్ని బట్టి మనం సింపుల్గా అయితే కోడ్ వర్డ్లో అయితే గుర్తుపెట్టుకోవచ్చండి. ఇక్కడ ఎక్కువ పాత్రలు ఉన్నాయి కాబట్టి ఇది కథ. ఆటలు, వాళ్ళ మధ్య చిట్టుపొట్టి తగవులు, కోట్లాటలు, ఏడుపులు ఒకవైపు, వదినా మరదళ్ళ సరసాలు విరసాలు, బావా బామర్దుల వెక్కిరింతలు శాంతనాలు మరొక వైపు, అక్కా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు వాళ్ళ ఒద్దికలు, ప్రేమలు, ఆప్యాయత అనురాగాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ స్వర్గతుల్యమే అనడానికి పెద్ద ఉదాహరణ మా అత్తగారి ఇల్లే.
అప్పటికి ఇంకా టైం 1 గంట కాలేదు. ఎందుకో అక్కడున్న పిల్లల్లో ఒక కొత్త వాతావరణం కనిపిస్తూ ఉన్నది. అదేమిటా అని కొంచెం పరిశీలించితే నాకు అర్థమైంది. ఇంతకు మునుపు మాదిరి వాళ్ళ సంబోధనలు లేవని తేలింది. ఎట్లాగంటే చిన్నాయన, పిన్ని, మామ, అత్త పిలుపులను ఆంటీ, అంకుల్తో సరిపెడుతున్నారు. అట్లా మమ్మల్ని అందరినీ పిలుస్తున్నది ఎవరూ కాదు, సుగుణ, రాధల పిల్లలు. ఎందుకో కానీ కాసేపటికే నేను భరించలేకపోయాను. మన భాష అన్నది మన సంస్కృతికి, మన జీవన విధానానికి ప్రతీక అని నా నిశ్చితాభిప్రాయం. మేము పిల్లలతో అమ్మా నాన్నలనే పిలిపించుకుంటాం. అది నా సంస్కృతిగా, నా జీవన విధానంగా భావిస్తాను. నా తండ్రిని నేను నాన్న అంటూ పిలిచినప్పుడు ఆయనకు కలిగిన ఆనందం, వాత్సల్యం ఈ పొద్దు నా పిల్లలు నన్ను నాన్న అని పిలిచినప్పుడు నాకు కలగాలి. చదువు కోసం, ఉద్యోగం కోసం ఇంగ్లీష్ అవసరమైతే నేర్చుకుంటాం. అంతేకాని వాళ్ళ ఆచార వ్యవహారాలు, వాళ్ళ జీవనశైలి మనకు అనవసరం అన్నది నా వాదన. సో అర్థమైంది కదండి, మన ఎడ్యుకేషన్ పరంగా ఆంగ్ల భాష నేర్చుకోవడంలో తప్పు లేదు. కానీ మన ఆచార వ్యవహారాలు, మన జీవనశైలిలో మటుకు మనం తెలుగు భాషనే వాడాలన్నది ఇక్కడ కవి చెప్పే ఉద్దేశం అన్నమాట. నెక్స్ట్, ఆ సాయంత్రమే అందరం వరండాలో కూర్చుని కాఫీలు తాగుతున్న సమయాన్న, ఏమ్మా రాధా, సుగుణ, మీ పిల్లలు పిలుస్తున్న వరసలు గమనించారా? తెలుగు వరసలు పిలిపించండి పిల్లలతో అంటూ గట్టిగానే చెప్పాను. వాళ్ళైతే మొగాలు మార్చుకున్నట్లు అనిపించింది. అనంతపురానికి వచ్చినాక సీత నాకు క్లాసు పీకింది. సుగుణ రాధలు ఎంత బాధపడినది చెప్పింది. బావతో మాట్లాడాలంటే మరదళ్ళు భయపడే పరిస్థితి తెచ్చిపెట్టినారు. ఇంకెప్పుడూ వాళ్లను ఏమనకండి అంటూ వార్నింగ్ లాంటిది పరోక్షంగా ఇచ్చింది. ఆ మరుసటి రోజు ఉదయమే నేను మడకశిరకు బయలుదేరి వెళ్ళాను. మా కొలీగ్తో పాటు మండల ఆఫీస్కు చేరుకున్నాక అక్కడి నుంచి సత్యానికి ఫోన్ చేశాను. అతడు 10 ఏళ్లుగా నాకు మంచి మిత్రుడు. ఆ ఊళ్ళోనే ఒక స్వచ్ఛంద సంస్థను నడుపుతున్నాడు. తన ఇంటి అడ్రస్ చెప్పి రమ్మన్నాడు. అతని కుటుంబం గురించి కొంత వివరమడిగాను. అతనికి ఇద్దరు మగపిల్లలని, వాళ్ళ అల్లరే తనకు ఎంతో సంతోషాన్నిస్తుందని తెలిపాడు. ఎందుకో గాని సత్యం గుర్తుకు రాగానే వెంటనే ఇంగ్లీషే జ్ఞాపకానికి వచ్చింది. అతను గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో BA చదివాడు. దాంతో అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడడం అలవడింది. ఇంకా అతను పెళ్లి చేసుకున్న అమ్మాయి బెంగళూరులో ఇంగ్లీష్ పెంపకంలో చదువుకున్న మలయాళ స్త్రీ. ఇంకా ఆ ఇంట్లో తెలుగు పలుకులు చోటు ఎక్కడుంటుంది? ఆంధ్రదేశంలో ఇంగ్లీష్ మాట్లాడే కుటుంబాన్ని చూడాలన్న ఉబలాటం బయలుదేరింది నాలో.
ఆఫీస్ ఇన్స్పెక్షన్ నోట్స్ రాయడం కొంతవరకు అయ్యింది. మరుసటి రోజుకు కానీ పూర్తవదు. ఆ పూటకు విశ్రాంతి. తర్వాత కలుస్తానని మా కొలీగ్కి చెప్పేసి సత్యం ఇల్లు వెతుక్కుంటూ బయలుదేరాను. సులభంగానే అతని ఇంటిని కనుక్కోగలిగాను. వీధి మొగదలలో ఉన్న అంగట్లో 2 బిస్కెట్ ప్యాకెట్లు కొన్నాను సత్యం పిల్లల కోసం. చిన్న కాంపౌండ్లో అధునాతనంగానే ఉంది ఆ ఇల్లు. బయట ఎవరూ కనిపించలేదు. వరండా బయటే నిల్చుని సత్యాన్ని పిలిచాను. నీలం టీషర్టు, అదే రంగు ప్యాంటుతో ఉన్న 6 ఏళ్ల పిల్లాడు వచ్చాడు. సత్యం కొడుకే అనిపించేంతగా ఉన్నాడు. వాడి వెనకాలే మరో బుడతడు. వాడికంటే వీడు ఒక సంవత్సరం చిన్నవాడై ఉంటాడు. వీడు అదే రంగు బట్టలు వేసుకుని ఉన్నాడు. మీ డాడీ లేడా అడిగాను. నాకు తేలికగానే ఇంగ్లీష్ వాతావరణం నాలో ప్రవేశించినట్లుంది. అందుకే మీ నాన్న లేడా అని అనలేకపోతున్నాను. ఊహూ అంటూ కాస్త ముందుకు వచ్చి నువ్వు మామవి కదూ అన్నాడు పెద్దాడు. నేను ఊ అనాలో ఊహూ అనాలో తెలియకుండా ఉంది. అసలు నన్ను ఎవరనుకుంటున్నాడో వీడు. నా పేరు రాజు, మీ డాడీ ఫ్రెండ్ని, అంకుల్ని అన్నాను నవ్వుతూ. నువ్వు అనుకుంటున్నట్లు మామను కాదు అని తేటతెల్లం చేశాను వాడికి. నాకు తెలుసు నువ్వు రాజు మామవని. పొద్దున్న నాన్న ఆల్బంలో నీ ఫోటో చూపించి నువ్వు అనంతపురం నుంచి ఇక్కడికి వచ్చినావని చెప్పినాడు అన్నాడు నవ్వు మొగంతో. తొణుకుతూ బెనుకుతూ లేకుండా వాడు అట్లా మాట్లాడుతూ ఉంటే నాకు ఒకటే ఆశ్చర్యం. అంతకన్నా ఆశ్చర్యం కేవలం మిత్రుడిని మాత్రమే అయినా నన్ను మామాను చేయడం. వాళ్ళ పేర్లు అడిగాను. చెరో బిస్కెట్ ప్యాకెట్టు అందిస్తూ పెద్దోడు బుజ్జి అని, చిన్నోడు చిన్న అని చెప్పారు. లోపలికి వచ్చి కూర్చో మామా, నాన్న ఇప్పుడు వస్తాడులే అంటూ పెద్దోడు చెబుతున్నట్టే నా వెనక మోటార్ బైక్ ఆగిన శబ్దం. నానా అంటూ వాడు అంటుంటే తిరిగి చూశాను. సత్యం హెల్మెట్ తల నుంచి వేరు చేస్తూ నవ్వుతూ నాతో కరచాలనం చేశాడు. అంటే షేక్ హ్యాండ్ అనమాట. ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నాం. మీ మిస్సెస్ ఎక్కడ సత్యం అడిగాను. ఇంకా కాసేపట్లో వస్తుందిలే, పక్కన ఉన్న పల్లెకు పోయింది, మాకు పల్లె ప్రజలతోనే కదా పని అన్నాడు సత్యం. సత్యం వాళ్ళ పని అమ్మాయి కాఫీ ఇచ్చింది. మేమిద్దరము మాటల్లో పడిపోయాం. పిల్లలిద్దరూ వాళ్ళ నాన్నని రకరకాలుగా ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. ఏమాత్రం విసుగు లేకుండా హాయిగా సమాధానమిస్తూ ఉన్నాడు ఒకవైపు నాతో మాట్లాడుతూనే. ఆంధ్రదేశంలో ఉన్న ఆంగ్ల కుటుంబాన్ని చూడాలని వస్తే అచ్చ తెలుగు కుటుంబం కనిపిస్తా ఉంది సత్యం. పిల్లలిద్దరూ నిన్ను డాడీ అనకుండా నాన్న అని పిలవడం భలే ఉంది. నా ఊహల్ని తలకిందులు చేసినావు.
అంతేకాదు, పిల్లలిద్దరూ మామ అంటూ నన్ను పలకరిస్తూ ఉంటే ఏదో తెలియని మమకారం కలిగింది నాకు అన్నాడు. నవ్వుతూ, ఇంగ్లీష్ భాష మనకు అవసరమే, అంతవరకు దాన్ని వాడుకుంటాం. మన భాషని సంస్కృతిని ఎందుకు వదిలేసుకుంటాం? ఇంకా మా ఆవిడ తెలుగుని వింటే ఆశ్చర్యపోతావు. ఆవిడ మలయాళీ కదా. ఇంగ్లీషు వాళ్ళ పెంపకంలో ఇంగ్లీష్ తప్ప మరొక భాష తెలియదు. ఇక్కడి ప్రజల పని చేయాలంటే ఇంగ్లీషు పనికి రాదు. చాలా తొందరగా తెలుగు నేర్చుకుంది అన్నాడు. అక్కడి నుంచి బయలుదేరుతూ, ఈసారి అనంతపురం వస్తే తప్పకుండా మా ఇంటికి పిల్లలతో పాటు రావాలి అన్నాడు. పిల్లలిద్దరూ నవ్వుతూ దగ్గరకు వచ్చి టాటా మామ టాటా మామ అంటూ వీడుకోలు పలుకుతుంటే ఇద్దరినీ ముద్దాడాను. ఎందుకో నా కళ్ళల్లో నీటిపొర. ఇక్కడ కొన్ని వ్యతిరేక పదాలు అయితే ఇచ్చాడండి. పండితులు అంటే పామరులు, నెక్స్ట్ సరసం అంటే విరసం, అదృష్టం అంటే దురదృష్టం. నెక్స్ట్ ప్రకృతి వికృతులు, ఆశ్చర్యం అంటే అచ్చెరువు, భయం అంటే భయం, స్త్రీ అంటే ఇంతి. వ్యాకరణాంశాలండి. సామాన్య సంక్లిష్ట వాక్యాలు అన్నమాట. చూడండి, సామాన్య వాక్యం అసమాపక క్రియలు లేకుండా ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని సామాన్య వాక్యాలు అంటారు. అంటే పని కంప్లీట్గా పూర్తయిపోతే కనుక దాన్ని సమాపక క్రియ అంటారు. అంటే ఇంకా నెక్స్ట్ ఇంకేమీ ఉండకూడదు అనమాట, అక్కడికే కంప్లీట్ అయిపోవాలి. దాన్ని సామాన్య వాక్యం అంటారు. అంటే వాక్యం పూర్తిగా ఉంటే దాన్ని సమాపక క్రియ అంటారు. చూడండి, సురేష్ గుడికి వెళ్ళాడు, అంతే, అక్కడికి కంప్లీట్ అయిపోయింది అనమాట పని. గుడికి వెళ్ళాడు, ఇది సామాన్య వాక్యం. మేరీ పుస్తకం తీసింది, ఓకే, ఇక్కడ కంప్లీట్. చందు కలం పట్టుకున్నాడు, అంతే, ఇక్కడికి వాక్యం అనేది కంప్లీట్ అయిపోయింది. ఫుల్ స్టాప్ వచ్చింది, వాక్యం కంప్లీట్ అయిపోయింది. దీన్ని సామాన్య వాక్యం అంటారు. నెక్స్ట్ సంక్లిష్ట వాక్యం. ఇది వచ్చేసి ఒకటి కానీ అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉండి చివరకు ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని సంక్లిష్ట వాక్యం అంటారు. చూడండి, పద్మ నిద్రలేచింది, ఇక్కడికి ఇది సామాన్య వాక్యం. పద్మ స్నానం చేసింది, సామాన్య వాక్యం. పద్మ బడికి వెళ్ళింది, ఫుల్ స్టాప్ వచ్చింది కాబట్టి సామాన్య వాక్యం. ఈ మూడు వాక్యాలను కలిపితే వచ్చేది మనకి సంక్లిష్ట వాక్యం అన్నమాట. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉండడం కదండి. చూడండి, ఇక్కడ పద్మ నిద్ర లేచి అంటే ఇంకా ఉంది, స్నానం చేసి చేసి బడికి వెళ్ళింది. ఇక్కడ మూడు పనులు జరిగినాయి అనమాట. ఇది వచ్చేసి సంక్లిష్ట వాక్యం. మనకు వాక్యం ఒకటి కంప్లీట్ అయిపోతే దాన్ని సామాన్య వాక్యం అంటారు. మనకి ఇంకా 2-3 పనులు కనుక కంప్లీట్ చేసినట్లయితే కనుక దాన్ని సంక్లిష్ట వాక్యం అంటారు. ఓకే ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సింపుల్గా ఏంటంటే ఫుల్ స్టాప్ వస్తే సామాన్య వాక్యం, కామాలు వస్తే సంక్లిష్ట వాక్యం.
ఫైనల్గా మనకు మొత్తం ఈ మమకారం లెసన్ ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే ఆంగ్ల భాష మనకు ఉపయోగమే, డెవలప్ అవుతుంది కాబట్టి మనకి ఏంటంటే ఇప్పుడు డెవలప్ అవుతున్న దానికి తగ్గట్టుగానే మనం మారాలండి. సో మనం ఇంగ్లీష్ని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడదాం, కానీ మన మాతృభాషనే మనం మీద అన్ని చోట్ల కూడా మాతృభాషనే వాడదామండి అన్నదే ఈ పాఠ్యభాగం యొక్క మొత్తం సారాంశం అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే,
నెక్స్ట్ అమ్మ ఉత్తరం అండి. ఉద్యోగాల పేరుతో సుదూర తీరాలకు వలస పక్షుల్లా ఎగిరిపోతున్న కన్న కొడుకులకు. ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి, తలుచుకుంటే ఇప్పటికీ కళ్ళకు కట్టినట్లుగా ఉంటావు. 5 ఏళ్ల నాడు రమ కూతురి పెళ్ళికి వచ్చావు, అంతే, మళ్ళీ ఇక రానేలేదు. కానక కన్న సంతానంలా నిన్ను నలుగురమ్మాయిల మధ్య కనుపాపలాగా చూసుకుని పెంచుకున్నాను. నిన్ను ఇల్లు దాటి వెళ్ళనివ్వలేదు. ఆ చదువుల సరస్వతి నిన్ను వెంటేసుకుని వెళ్ళింది. అంతా చదువుకున్న వాళ్లేగా. నాకన్నా చదువుకొనకపోతేనే సంస్కారం వచ్చింది. చదవను రాయను నేర్చుకున్నాడు చాలు, వద్దు అన్నాను, వినలేదు. తరువాత ఉద్యోగలక్ష్మి ఎక్కడున్నా నువ్వు నా కొడుకువే. నీ సరస్వత సంఘాలు, నీ సాంఘిక సేవలు అన్నీ పేపర్ల ద్వారా, కోడలి ఉత్తరాల ద్వారా తెలుస్తూనే ఉన్నాయి. కానీ ఏం లాభంరా తండ్రి? నీవు నీ పిల్లలు ఇంట్లో కాలికి చేతికి అడ్డంగా తిరుగుతూ ఉంటే, కోడలి చేత్తో చేయించి పెడుతూ ఉంటే సాగిపోయే జీవితం ఎలా ఉంటుంది? ఏమో, అది నాకు కల అయిపోయిందిరా బాబు. ఇంత ఇంట్లో ఒంటరిగా బతుకుతున్నాను. నాకెంత కావాలి? పిడికెడు ఉడకేసుకుంటే చాలు, వెళ్ళిపోతుంది. కానీ ఆసక్తి పోయింది. ఎలా తింటే కడుపు నిండదు, అలాగే నడుస్తోంది. జీవితంలో పొద్దు వాటారిపోతోంది. ఇంకెన్నాళ్ళు అనిపిస్తోంది. మీ నాన్నగారు హఠాత్తుగా పోయారు. నీకు కడసారి చూపులు కూడా దక్కలేదు. అప్పుడు ఆయన దగ్గరలో నేనున్నాను. గొంతులో గొరగొరలాడుతున్నప్పుడు నేను ఇన్ని నీళ్లు పోశాను. నా దిగులల్లా అలా నాకు జరిగితే ఈ గొంతులో ఇంత తులసి తీర్థం పోసేవాళ్ళు కూడా ఉండరే అని. నలుగురు కూతుళ్ళు, ఒక కొడుకు, 12 మనుమలు మనవరాళ్ళు ఉన్నా నా గొంతు తడిపేవాళ్ళు ఉండరేమో అని దిగులు పడుతున్నాను. నువ్వు నన్ను అక్కడికి రమ్మని అంటావు. నిజమే, వచ్చేయచ్చు, కానీ రాలేను, రాను. ఈ ఇల్లు, ఈ పొలాలు, ఈ గాలి, ఈ వాతావరణం, వీటిని వదిలి రాలేను. మీ నాన్నగారు ఇక్కడే పోయారు. నేను ఇక్కడే పిడికెడు బూడిదైపోవాలి, అదే నా ఆశ. ఈ మట్టికి మనిషికి ఉండే ఆత్మీయత ఇంతేనేమో. ఎంత చదివినా, ఎంత సాధించినా, ఏం చదివినా ఆఖరికి మనిషి మట్టిలో కలిసిపోవాలి. అలాగే ఆ మట్టి తనను కన్న ఊరి మట్టి కావాలి ఆరాటపడతాడు మనిషి. ఇది నా ఊరు, ఇది నా ఇల్లు, ఇది నాది. ఈ మమతానుబంధాలు లేని రోజున మానవత్వమే నశించిపోతుందేమో. అందుకే అనాదిగా ఈ మమకారాలు అలాగే నిలిచిపోయాయి. రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి, మహామహా నిర్మాణాలు మట్టి చాటుకు పోయాయి. కానీ మానవ లేదురా బాబు. అందుకే ఈ ప్రపంచం ఇంకా సాగుతోంది. నేను అంత దూరం రాలేను, ఈ ఊరు విడవలేను. ఈ ప్రాణం తట్టేడా పుట్టేడా ఎప్పుడో హరి అంటుంది. నాకు తెలుసు, నాది ఎలాగూ దిక్కులేని చావే అవుతుంది. ఎప్పుడైతేనే ఆయన పోయారో అప్పుడే నేను ఒంటరిదాన్నైపోయాను. కానీ పోయేలోగా నువ్వు ఇక్కడికి వచ్చి 4 రోజులు గడిపిపో. కన్న తల్లిగా నేను అంతకన్నా ఇంకేమీ కోరను. కోడలిని పిల్లల్ని కూడా తీసుకురా. ఇంకా ఉంటాను. ఆశీస్సులతో మీ తల్లి కాంతమ్మ.
అమ్మ ఉత్తరం అండి. మొన్న అమ్మ ఉత్తరం నుంచి మనకైతే బిట్ అయితే అడిగాడండి డిఎస్సిలోని. ఏమని అడిగాడంటే వలస జీవనానికి సంబంధించి ఉన్న సారాంశం ఉన్న పాఠ్యభాగం ఏదనైతే అడిగాడు. మనకి అమ్మ ఉత్తరం ఇచ్చాడు. ఇంకా 3 లెసన్స్ నేమైతే ఇచ్చాడండి. ఎంత చదివాను కానీ నేను మిస్టేక్ అయితే పెట్టానండి ఈ బిట్కి అయితేని. సో అందుకని చాలా కేర్ఫుల్గా అయితే ప్రతి లెసన్ కూడా చదవాలి. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన విధానం అది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.